లే లే, ఏ అరుపులు వినపడుతున్నాయి. పద పద.
అవునవును పదయ్యా.
ఏమే ఏమే ఏవేవో శబ్దాలు వినపడుతున్నాయి, నాకు భయంగా ఉంది.
అవునయ్యా, నాకు కూడా వినపడుతున్నాయి. అమ్మో.
ఏమయ్యా, ఏదో దయ్యాల అరుపులాగా వినపడుతున్నాయి, లోపలికి వెళ్దాం పదయ్యా.
దెయ్యాల్లో పోతా పడక.
ఏమండి ఏమండి,
ఏంటి
ఏవో దయ్యం అరుపులు వినపడుతున్నాయండి.
అమ్మో దెయ్యం దెయ్యం, నాకు అసలు భయమా. రావే, వాటేసి పడుకున్నారా.
ఏమండి ఏమండి ఏమండి,
ఏంటని గోల?
ఏమండి, నాకేవో అరుపులు వినిపిస్తున్నాయండి. పిల్లలు ఏడ్చినట్టుగా ఏవేవో అరుపులు వినపడుతున్నాయండి.
నాకు అలాగే వినిపిస్తున్నాయే.
చుట్టుపక్కల అరుపులు వినపడుతున్నారా? అవి మనుషులు జంతువులు నాకు క్లారిటీ లేదురా.
నేను ఇది కల అనుకున్నాను రా.
నక్కలో దెయ్యాలు, భయం భయంగా ఉందిరా. నాకు అసలే పెళ్ళి అవ్వలేదు.
ఎవరికి పెళ్ళింది ఇక్కడ? ఒరే, ఇది నిజంగా దయ్యాల అరుపులాగా అనిపిస్తున్నారా?
రాత్రిపూట అరుపులు ఏడుపులు వినపడుతున్నాయిరా.
అరుపులే కాదురా, ఎప్పుడూ లేనంతగా ఏవో ఏడుపులు కూడా వినిపిస్తున్నాయి.
కొన్ని రోజుల నుండి ఒకటే అరుపులు వినపడుతున్నాయిరా.
మన ఊరికెవరో ఏదో చేసినట్టున్నారు మావా.
ఎవరికేం పనిరా, ఎవరో ఎందుకు చేస్తారు?
రాత్రి అయితే అరుపులు కేకలు, అసలు రాత్రి అయితే నిద్రే రావట్లేదు తెలుసా?
అవునే, రాత్రి నాకు బయటికి వెళ్ళాలంటేనే చాలా భయం వేస్తుంది.
అరుపులు కాదే తల్లి, అసలు రాత్రి అయితేనే భయంగా ఉంది.
అక్క, ఈ రోజు రాత్రి కూడా అలాగే అరుపులు వినిపిస్తాయంటావా?
వామ్మో, ఈ అరుపులు వినడం నా వల్ల కాదు.
ఈ దయ్యం అరుపులతో ఎలా బతకాలి? ఏమీ అర్థం కావడం లేదు.
ఏమండి చౌదరి గారు, మీరే ఏదో ఒకటి చెయ్యాలండి. ఊరికి ఏదో కీడు శంకిస్తోంది.
నేను రాత్రి పొలం దగ్గర ఉండగా ఏవో ఏడుపులు అరుపులు వినిపిస్తున్నాయండి అయ్యా.
చేద్దామయ్యా, నా ఒక్కడి వల్ల ఏమవుతుంది? మన ఊళ్ళో వాళ్ళందరినీ సంప్రదించి ఏది మంచిది అనుకుంటే అదే చేద్దాం.
అలాగేనయ్యా.
ఏం జరుగుతుందిరా మన ఊరికి?
అదేరా నాకు క్లారిటీ లేదు. చిన్నోళ్ళు ఏడుతున్నట్టుంది, పెద్దోళ్ళు కూడా ఏడుతున్నట్టుంది.
ఓరి నీ క్లారిటీ తగలయ్యా, ఊళ్ళో వాళ్ళంతా అరుపులు కేకలతో భయపడుతుంటే నీ క్లారిటీ కావాలరా?
అది కాదురా.
ఆపండ్ర మీ గోల, టైంకి సిద్ధుగాడు కూడా లేడు ఊర్లో.
అవునరా, సిద్ధుగాడు ఏమైపోయాడురా?
ఏంటే వరం ఇలా అయిపోయా?
సిద్ధు గురించి బాగా బెంగ పెట్టుకుందే, వాడికేం కాదులేవే.
చాలా రోజులైంది వాణ్ణి చూసి. వాడి కోసం నువ్వు వింతలా బాధపడుతున్నావు. నీ ప్రేమే వాణ్ణి తిరిగొచ్చేలా చేస్తుంది.
వాళ్ళు లేనప్పటి నుంచి ఊర్లో భయం భయంగా ఉంది. ఏం జరుగుతుందో ఏమో అర్థం కావడం లేదు.
ఏ నువ్వు ఆపు.
ఒరే బావా, మనం సిద్ధుగాడిని చంపినట్టు ఊర్లో వాళ్ళకి ఎవరికైనా అనుమానం వచ్చిందా?
అబ్బే అదేం లేదురా, కొంచెం కూడా డౌట్ రాదు.
లేకపోతే వాడికి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కావాల్సి వచ్చిందరా?
వదిలే బావా, చచ్చాడు కదరా.
రేయ్, సిద్ధుగాడు చచ్చినప్పటి నుండి ఊర్లో ఏవో అరుపులు ఏడుపులు వినిపిస్తున్నాయంట్రా. అది విని ఊరి జనాలందరూ భయపడుతున్నారు.
రే కొంపు తీసి సిద్ధుగాడు చచ్చి దెయ్యమై తిరుగుతున్నాడేమోరా.
దయ్యాలో గీయాలో అయినా మనం దేవుళ్ళకే భయపడం, దయ్యాలేంటో మందుదాంట్రా.
ఏయ్ ఏంట్రా అక్కడ అలా చూస్తున్నా?
ఏం లేదురా, సోడాలో మందు ఎక్కువైంది.
నోరు మూసుకొని తాగా.
వదిలేరా మామా, పోనీ.
ఏంట్రా ఏమైందిరా?
అక్కడ ఏదో ఉందిరా.
ఏంట్రా ఏమైంది, ఏముంది అక్కడ?
ఒరే ఆడికి మందు ఎక్కువైందిరా. అక్కడ ఏమీ లేదు, అంత ఇక్కడే ఉంది.
తాగరా, మందు తాగేటప్పుడు భయపడడం ఏంట్రా?
అరే జన సుస్సొత్తుందిరా, బయటికి వెళ్ళి పాట పాడొస్తారా?
పక్క
మా ఊళ్ళో ఒక పడుసుంది, దెయ్యమంటే భయమన్నది. మా ఊళ్ళో ఒక చిన్నోడు అమ్మాయి అంటే భయమన్నాడు. చెమ్మ చెక్క చెమ్మ చెక్క చెమ్మ చెక్క. ఏమీ లేదుగా.
ఏరా దెయ్యాలు లేవా?
ఉన్నాయమ్మా, మనుషులే లేరమ్మా.
నేనెవరో తెలుసా?
మీ అడ్రస్ ఇవ్వండమ్మా, ఇంటికి వచ్చి కలుగుతాను.
ఎందుకురా నీకింత నోటిదోలా? ఇక్కడ జరిగింది ఎవరికైనా చెప్పావో
ఇంకెవరికి చెప్పనమ్మా.
తోలు తీస్తా.
ఎరా అలా నడుస్తున్నావు?
అమ్మా ఏమి లేదు జన.
బాబాయ్ ఇంక చాలు, ఇంటికి వెళ్దాం పద.
నన్ను కూడా మీతో తీసుకెళ్ళండి రా.
ఎరా భయపడుతున్నావా?
ఐకమత్యమే మహాబలం అన్నారు కదా, అందుకే మా ఇంటి వాడు దింపుతారని.
సరే పోదాం పద పద పద.
రేయ్ పదండ్రా.
వెళ్ళండ్రా, వెళ్ళండి.
రే జాన్ త్వరగా వచ్చారా.
దయ్యాలంట భూతాలంట, పిరికి ఎదవలు, పిరికి నాయాలు.
సుబ్బయ్య ఎలా చనిపోయాడు ఏమని తెలుసా?
అయ్యో నా కొడుకా, చూడండి అయ్యా ఎంత దారుణం జరిగిపోయిందో. ముసలోళ్ళు ఏం చేసిపోయావే, చెట్టంత కొడుకున్నాడు, నా కష్టాలన్నీ తీరుతాయనుకుంటే నువ్వే కాడికి పోయావు కదరా అయ్యా.
ఇతను నీ కొడుకేనా?
నా కొడుకేనయ్యా.
ఇతను గిట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అలాంటి వాళ్ళు ఎవరు లేరయ్యా నా కొడుక్కి.
పైకి కొట్టి చంపిన ఆనవాళ్ళు ఏమీ కనపడట్లేదు.
అదే మాకు అర్థం కావట్లేదు సార్. నేను చస్తే నాకు తల కొరువు పెడతాడు అనుకుంటే నేనే వీడికి తల కొరువు పెట్టాల్సి వచ్చిందన్నయ్యా. అయ్యా బాబు బాబు
కానిస్టేబుల్స్, శవ పంచనామాకు ఏర్పాటు చేయండి.
బాబు.
సుజాత,
వద్దండి.
కాస్తైనా తినవే. ఎన్ని రోజులని ఇలా పస్తులుంటావు? ఆడికేం కాదులే, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాంగా.
ఏమైందో ఏంటో, ఎక్కడికి వెళ్ళాడో నాకు చెప్పకుండా వెళ్ళేవాడు కాదు.
మాకు కూడా చెప్పుకుంటూ వెళ్ళాడంటే ఏదో ఇంపార్టెంట్ వర్కే ఉంటుంది పిన్ని. మీరేం బాధపడకండి, వాడు వస్తాడు. ముందు భోంచేయండి పిన్ని.
ఈ ఒక్క ముద్ద తిను, నా మాట వినవే, ఈ ఒక్క ముద్ద తిను.
నాకొద్దండి.
ఇలా ఏడుస్తూ కూర్చుంటే అలాగే తిను.
ఊరే జాన్గా, నీకోసం పెట్టిన పెగ్గారా జాన్గా, నువ్వు ఎక్కడున్నా వచ్చి తాగాలరా జాన్గా. ఇది కూడా నీకోసమే తెచ్చారా జాన్గా, ఇది కూడా వచ్చి తినేయాలరా జాన్గా.
దీనమ్మ జీవితం, ఎంత తాగినా ఎక్కట్లేదు బాబాయ్.
అవునరా జన, రోజు మనతో కలిసి ఉండే జాన్గాడు సడన్ గా లేడంటే నాకు ఏదోలా ఉందిరా.
నీకే కాదురా, ఊర్లో జనాలందరికీ అలాగే ఉంది.
అయినా అంత దారుణంగా చంపడం ఏంట్రా?
అదే కదరా నాకు అర్థం కాదు.
ఆపండి ఎదవసోది, మనకి తెలియని శత్రువేదో ఉంది, వాడెవడో కనిపెట్టాలి.
అవును బావా, వాడెవడో నేను కనిపెడతా. వాడు గాని నాకు దొరకాలి, నరికి పారదొబ్బుతా వాడిని.
రే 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 ఎందుకురా అంత రిస్క్? అయినా మనకు అవసరమా?
ఏంట్రా భయంగా ఉందా?
అలా అని కాదు,
నువ్వు ఉండగానే జానుగాని చంపారు కదరా.
ఎందుకైనా మంచిదిరా, మనందరం కొద్దిగా జాగ్రత్తగా ఉందాంరా.
జాగ్రత్త ఏంట్రా, ఒక్కడికేదో అయిందని అందరికీ అలాగే అవుతుందా?
ఉండరా, అంతా వాడి భ్రమ. నేను వెళ్తానురా.
ఎక్కడికి వెళ్తావురా రాంబాబు?
ఏయ్, పొలంలో చిన్న పని ఉంది, ఆ పని చూసుకుని ఇంటికి వెళ్తానురా.
నువ్వు వెళ్ళొద్దురా రాంబాబు.
ఉండండి, నువ్వు వెళ్ళరా.
వెళ్తున్నాను రా.
వెళ్ళొద్దురా రాంబాబా, నువ్వన్నా చెప్పరా.
ఎలా జరిగింది?
రాంట్లో వాళ్ళు ఫ్రెండ్స్ ఎంత చెప్పినా వినకుండా పొలం కాడికి పోయాడు. ఆ పోవడమే.
పొలం దగ్గర ఏమైనా గొడవ జరిగిందా?
నాకు తెలియదండి.
నీకేమైనా తెలుసా?
ఏమో నాకు తెలియదు సార్.
ఎవరికైనా తెలుసా?
మాకు తెలియదు.
మాకేం తెలియదు సార్.
సర్పంచ్ గారు, గ్రామంలో ఇతని పరిస్థితి ఏంటి?
మంచివాడండి, అందరితో కలివిడిగా ఉంటాడు. మా అబ్బాయికి స్నేహితుడు కూడా.
ఎస్ఐ గారు, మీరే ఏం జరిగిందో ఎలాగైనా తెలుసుకోవాలి సార్.
అలాగే. కానిస్టేబుల్స్, శవాన్ని పోస్ట్ మార్టంకి తీసుకురండి.